గంగవరం మండలం ఎర్రపోతవరం గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి జరిగిన అవమానాన్ని మరి ఎక్కడా జరగకూడదనే ఉద్దేశంతో మండలంలోని అన్ని గ్రామాల యువకులతో బీఎస్పీ కాకినాడ జిల్లా అధ్యక్షులు సుబ్బు భాయ్ చర్చ జరిపి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. వారం రోజుల్లో దోషులను పట్టుకుని శిక్షించకపోతే వచ్చే ఆదివారం ఉదయం 10 గంటలకి ఉద్యమాన్ని తీవ్ర స్థాయికి తీసుకెళ్తామని పోలీసు వారిని హెచ్చరించడం జరిగింది. ఎస్ఐ, సిఐ, డీఎస్పీలు విచారణ వేగవంతం చేశామని వారం రోజుల్లో దోషులను పట్టుకుంటామని భరోసా ఇచ్చారు.
మిత్రులారా, దీని గురించి మీరు ఎవరు ఆవేశపడక్కర్లేదు. అంబేద్కర్ని కానీ మనల్ని కానీ తిట్టే ధైర్యం ఎవరికీ లేదు. ఆ ధైర్యం చేయలేని పిరికి బందలు చేసే పనే ఇలాంటి దండలేయడాలు, కాగితాలు పెట్టడాలు అని. దమ్మున్నవాడు ఎవడో కూడా ఎదరికొచ్చి అంబేద్కర్ని మాట్లాడడం కానీ, లేదా ఎస్సీ వాడిని నువ్వు మాలోడు అని మాదిగోడు అని అంటాం కానీ ఎవరికీ దమ్ము లేదు. ఆ దమ్మున్నవాడు ఇప్పటికీ ఎవడో పుట్టలేదు, పుడితే ఉండడు కూడా నాడు. మిత్రులారా, ఇక్కడ జరిగిన సిచ్యువేషను మనలో ఉన్న ప్రశాంతతని పాడు చేయడం కోసం, గొడవలు పెట్టడం కోసం పెట్టింది ఇదంతా. వైసీపీ చేసిందా, టీడీపీ చేసిందా, జనసేన చేసిందా అని పక్కన పెట్టండి. వీళ్ళు వాళ్ళ రాజకీయ స్వలాభం కోసం అంబేద్కర్ని మనల్ని వాడుకోవాలని చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ లోకల్లోకి వచ్చేసరికి మన వాళ్ళందరూ కూడా మాలా, మాదిగా, కాపులు ఎవ్వరూ ఏ విధమైన విభేదాలు లేకుండా కలిసి ఉంటారో దాన్ని పాడు చేయడం కోసమే చేసిన కుట్రగా నేను భావిస్తూ ఉన్నాను. అయితే ఉదయం 7 గంటల నుంచి కూడా పోలీసు వారు ఇక్కడికి వచ్చి ఎస్ఐ, సిఐ, డిఎస్పీలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఎక్కడ జరగని విధంగా ఇక్కడ డాగ్ స్క్వాడ్ వచ్చింది, ఫింగర్ ప్రింట్స్ వారు వచ్చారు, అన్ని డిపార్ట్మెంట్లు వచ్చి ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. మనకి వారం రోజులు టైం ఇచ్చారు. ఈ వారం రోజుల్లోనే దోషిని ముందు నిలబెడతానన్నారు. ఇప్పటికే ఎఫ్ఐఆర్ వేయడం జరిగింది. ఎవరైతే దోషి ఉన్నారో ఆ దోషిని మేము పట్టుకుని చూపిస్తామన్నారు. వారం రోజుల్లో పోలీసు వారు వారి పని చేయకపోతే వారం రోజుల తర్వాత ఇదే ఆదివారం ఇదే అంబేద్కర్ బొమ్మ దగ్గర మనందరం కలుసుకుందాము. పోలీసులు దోషిని పట్టుకుంటే దోషిని శిక్షిస్తారు. మన అంబేద్కర్ బొమ్మకు దండేసి పాలాభిషేకం చేసి వెళ్దాం. దోషిని పట్టుకోకపోతే అప్పుడు అన్ని గ్రామాల నుంచి ఇక్కడ ఏకమై ఏం చేయాలనేది మన మూమెంట్ స్టార్ట్ చేసుకుందాం తెలియజేస్తున్నాను. అంతవరకు కూడా ఎవరు తొందరపడి ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోవద్దని తెలియజేస్తున్నాను మిత్రులారా. జై భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీమ్.